ఏంటికోండి కార్యే నేను ఒక చిన్న సమస్యలో ఉన్నాను ఏదైనా ఒక మంచి సలహా ఆలోచించి చెప్పకూడదా నా సమస్య నేను తీసుకోలేకపోతున్నాను ఇంకా కొంచెట్ ఫ్రిడ్ లో ఉంది మీరే వేసుకుంటే ఏమై నిన్ను బయట తిరిగి తిరిగి అలిసిపోయి వచ్చాను కొంచెం స్నానం చేసి వచ్చే లోపల పక్కేసి పెట్టు నేను కూడా పొద్దున్న నుంచి పని చేసేసి అలిసిపోయి ఉన్నాను నా పక్క కూడా మీరే మీరేయండి ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా టడ ఆడ ఆడజన్మ ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ భగవాని బ్రతుకులో సగపాలుతనదిగా జీవితం అంకితం చేయగా